Repu guruvaram. guruvaram రోజున pasupu రంగు వస్త్రంతో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఇక వారి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్యలు లేకుండా అవన్నీ తీరిపోతాయి. వారి ఇంట్లో ఇప్పటి నుండి అంతా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎక్కువగా గొడవలు, చికాకులు, అలానే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో శుభకార్యాలు జరగకపోవడం, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్లి సంబంధాలు రాకపోవడం, పెళ్ళిళ్ళు జరగకపోవడం, ఇంకా మీరు ఇల్లు కట్టుకోవాలి అని ఉంటే ఆ ఇల్లుని కట్టుకోలేక ఆగిపోవడం కానీ, లేదా మీరు ఇల్లుని కొనుక్కోవాలి అనుకుంటే ఆ ఇల్లుని కొనుక్కోలేక ఉండడం కానీ, ఇలా అనేక రకాల సమస్యలతో మన ఏదైనా కోరిక, ఏదైనా పనిని చేస్తున్నప్పుడు ఆ పనిలో విజయం లేక ఆటంకాలు ఏర్పడుతున్నట్టు అయితే మీరు నేను చెప్పినట్టుగా ఈ ఒక్క పనిని guruvaram రోజు ఉదయం 6 లోపే చేసేయండి. ఈ పరిహారాన్ని సూర్యుడు ఉదయించక ముందు ఈ పరిహారాన్ని చేసేయండి. guruvaram ఎక్కువగా పసుపుని ఉపయోగించాలి. guruvaram రోజు ఆడవారు స్నానం చేసేటప్పుడు పసుపులో కొంచెం ఆవు నెయ్యిని కానీ రోజ్ వాటర్ని కానీ వేసుకొని దానిని పేస్టులాగా చేసి ఒళ్ళంతా పెట్టుకోవాలి స్నానానికంటే ముందు. అలా అంటే మీ ముఖానికి పెట్టుకొని మీ ఒంటికి కూడా రాసుకోండి. అలా చేయడం వల్ల గురు బలం పెరుగుతుంది. ఇక guruvaram రోజు కొంచెం ఆవు నెయ్యిని వేసి లేదా రోజ్ వాటర్ని వేసి పసుపుని పేస్టులా చేసి మీ నుదుటిన ధరించండి. అలా చేయడం వల్ల గురుబలం మనకు బాగా పెరిగి గురుబలం స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు మన ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. మనకి కూడా ఏవైనా దోషాలుంటే తొలగిపోయి పనిలో విజయాలు కలుగుతాయి. ఏ పని అనుకుంటే ఆ పని అతి త్వరగా తీరిపోతుంది. గురుబలం ఒక్కటి ఉంటే చాలు మనకు మన జీవితంలో ఏది అనుకున్నా అది సాధించగలుగుతాము. అదే గురుబలం లేకపోతే గనక మన జీవితంలో ఏదీ సాధించలేము. అన్నీ అష్టకష్టాలే, ఏ పని సరిగ్గా జరగదు. మన ఇంట్లో ఎప్పుడూ కష్టాలు, నష్టాలు, లక్ష్మీ కటాక్షం అస్సలే కలగదు, పనిలో విజయం కలగదు. ఏ పని చేయాలి అనుకున్న ఆ పనిలో ఏదో ఒక ఆటంకం, అడ్డంకాలు ఏర్పడుతూనే ఉంటాయి. మన ఇంట్లో పెళ్ళిళ్ళు కావు, శుభకార్యాలు కావు. పెళ్ళిళ్ళు వచ్చినట్టే సంబంధాలు వస్తూ ఉంటాయి, కానీ అవి సెట్ కావు. ఇలా అనేక రకాల సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కూడా అనవసరంగా చిన్న చిన్న వాటికి గొడవలు వస్తూ ఉంటాయి. అయితే పరిహారం ఏంటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. guruvaram రోజున ఉదయం వేళలో మీరు దీపారాధన కంప్లీట్ చేసుకోవాలి. శుచిగా స్నానం చేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని పూజ గదిలో దీప ధూపాలు పెట్టిన తరువాత మీరు ఒక pasupu రంగు వస్త్రాన్ని తీసుకోండి. చిన్న pasupu రంగు వస్త్రం ముక్కని కొత్త దాన్ని తీసుకోండి. అలానే అందులో పచ్చని ఆవాలను తీసుకోండి. మనకు మార్కెట్లో పూజా స్టోర్స్లో దొరుకుతాయి.
పచ్చ ఆవాలను తీసుకోండి. ఈ ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఎంతటి నరదిష్టి దోషం ఏవి ఉన్నా సరే పటాపంచలైపోవలసిందే వీటి ముందు. కాబట్టి ఈ ఆవాలు పసుపు రంగు వస్త్రంలో వేయండి. మనకు guruvaram రోజు ఎక్కువగా పసుపుతో పరిహారాలు చేస్తే పసుపు కానీ పసుపు రంగు కానీ వీటితో పరిహారాలు చేయడం వల్ల గురుబలం అనేది ఎక్కువగా పెరుగుతుంది. అలా ఒక్క గురుబలం ఉంటే చాలు మన జీవితంలో మనం అన్ని పనులు విజయాలు కలిగించడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి అన్నింటికీ కూడా ఒక్క గురుబలం అవసరం, చాలా అవసరం. కాబట్టి guruvaram రోజున మనం ఎక్కువగా పసుపుతో కానీ పసుపు రంగులతో కానీ ఎక్కువగా పరిహారాలు చేసినప్పుడు మనకు గురు బలం అనేది ఎక్కువగా పెరుగుతుంది. అయితే ఒక పచ్చని వస్త్రం ముక్కను అందులో పచ్చని ఆవాలను గుప్పెడు లేదా రెండు గుప్పెడు తీసుకొని పసుపు కలర్ దారంతో మీరు మూటలాగా కట్టండి. మీ దగ్గర పసుపు కలర్ దారం అందుబాటులో లేకపోతే గనక తెలుపు దారాన్ని తీసుకొని దానికి తడిపిన పసుపుని పోస్తే అది పసుపు దారం అవుతుంది. అలా ఆ పసుపు రంగు దారంతో మూటను కట్టండి. ఆ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో ఈశాన్యం దిశ ఎక్కడైతే ఉందో అక్కడ పైన పెట్టండి. అంటే మీరు ఈశాన్యం వైపున మీకు ద్వారం ఉంటే గనక ఆ ద్వారానికి కట్టండి. ఒకవేళ మీకు ఈశాన్యం దిశలో ద్వారం లేకపోతే గనక ఈశాన్యం దిశలో గోడకి ఒక మేకుని కొట్టి ఆ మేకుకి తగిలించండి. అలా పెట్టడం వల్ల మీకు గురుబలం అనేది చాలా బాగా పెరుగుతుంది. మీకు గురుబలం చాలా అంటే చాలా పెరుగుతుంది. అలా గురుబలం పెరగడం వల్ల మన ఇంట్లో అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. ప్రతి పనిలో విజయం కలుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి మంచిగా ఉంటుంది, గొడవలు రావు అలాంటి ఇంట్లో. ముఖ్యంగా ఈశాన్యం దిశలో కట్టాము కదా, ఈశాన్యం దిశ అనేది దేవతల స్థానంగా పరిగణించబడింది. శాస్త్ర ప్రకారం ఈశాన్యం దిశ అనేది లక్ష్మీ కుబేరుని యొక్క స్థానంగా పరిగణించబడింది. ఇంకా సకల దేవతలకి కూడా ఎంతో ఇష్టమైన స్థానంగా శాస్త్రపరంగా పరిగణించబడింది. కాబట్టి ఈశాన్యం దిశలో guruvaram రోజు పసుపు రంగు వస్త్రం, అందులో పసుపు రంగు ఆవాలు, ఆ పసుపు రంగు వస్త్రానికి పసుపు రంగు దారంతో మూటను కట్టడం. ఇలా చేసి ఈశాన్యం వైపు ద్వారం ఉంటే ఈశాన్య వైపు ద్వారానికి కట్టడం, లేకపోతే ఒక మేకుని కట్టి ఆ మేకుని కట్టడం. ఇలా చేస్తే గనుక మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోతాయి. ఖచ్చితంగా మీరు సమస్య నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా ధనం కూడా ఆకర్షించబడుతుంది, ధనం ఎక్కువగా ఆకర్షించబడుతుంది. ఈశాన్యం దిశలో మనం guruvaram రోజున పసుపు వస్త్రం, పసుపు ఆవాలు, పసుపు దారంతో పరిహారం చేసి అక్కడ కట్టడం వల్ల మీ యొక్క అన్ని సమస్యలు తీరుతాయి. ఇక మీకు ఏదైనా తీరని కోరిక ఉంది, ఆ కోరిక మీకు తీరాలి అని మీరు బాధపడుతున్నట్టు అయితే ఇంకో చిన్న పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అది ఏంటి అంటే మీరు ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ పేపర్లో మళ్ళీ ఒక గుప్పెడు తెల్ల ఆవాలను తీసుకోండి. తర్వాత ఆ పేపర్ని బాగా మడిచి మీ కుడి చేయిలో గట్టిగా పట్టుకోండి. అలా పట్టుకొని ఈశాన్యం దిశలో తూర్పు వైపు ముఖం చేసి కూర్చోండి. అలా కూర్చున్న తర్వాత మీ యొక్క సమస్యను చెప్పుకోండి. ఏదైతే మీకు కోరిక తీరాలి అనుకుంటున్నారో చాలా నమ్మకం, భక్తి, శ్రద్ధతో మీరు చాలా ధర్మబద్ధమైన కోరికతో కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు అక్కడి నుండి వెళ్ళి ఏదైనా పచ్చని చెట్టు మీ ఇంట్లో, మీ చుట్టుపక్కల, అంటే మీ ఇంట్లో ఉన్న మీ చెట్లు కాకుండా ఎక్కడైనా బయట ఉన్న చెట్లు, పచ్చని చెట్టు వద్ద ఆ యొక్క మడిచిన పేపర్ను తీసుకుని వెళ్ళి పెట్టండి. పచ్చని చెట్టు వద్ద పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క సమస్య అనేది తప్పకుండా తీరిపోతుంది. ఖచ్చితంగా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ ఒక్క సమస్యను చెప్పుకోండి. మీరు ఆ సమస్యను ఈశాన్య మూలను కూర్చొని తూర్పు వైపు ముఖం చేసి మీరు చెప్పుకోవాలి. సమస్యని చెప్పుకోండి. మీరు ఆ పేపర్ని పచ్చని చెట్టు వద్ద పెట్టేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయడం వల్ల మీకున్న దిష్టి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఏదైతే నెగిటివ్ ఎనర్జీ మీకు విజయం రాకుండా లేదా మీ పనిలో అడ్డుపడుతుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఇక మీరు ఈశాన్యం దిశలో తూర్పు వైపున ముఖం చేసి కూర్చొని మీరు ఆ యొక్క మన కుడి చేయిలో పట్టుకున్న పేపర్ని గట్టిగా నుదిటిన పెట్టుకొని మీ సమస్యను చెప్పుకునేటప్పుడు ముందుగా గురు గ్రహాన్ని తలుచుకోండి. గురు బలం బాగా పెరగాలి, ఓం గురువేయ నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ గురు బలం బాగా పెరగాలి అని, మీ యొక్క సమస్యలు తీరాలి అని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకొని చేయడం వల్ల మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక guruvaram రోజున ఖచ్చితంగా pasupu రంగు దుస్తులను ధరించడం వల్ల, pasupu రంగు దుస్తులను వేసుకోవడం కానీ పసుపుని నుదిటిన ధరించడం కానీ చేస్తే గురు బలం అద్భుతంగా పెరుగుతుంది. మీకు దోషాలు, పాపాలు, జాతక దోషాలు, మీ జాతకంలో గురువు కూడా నీచ స్థాయిలో ఉంటే అది కూడా తొలగిపోయి మీ జాతకంలో గురు బలం చాలా బాగా పెరుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.